ధ్యానంతోనే సర్వరోగాలకు స్వస్తి చెప్పవచ్చు. డాక్టర్లకు సైతం అంతుబట్టని ఎన్నో జబ్బులకు స్వస్థత చేకూరుస్తూ పిఎంసి ద్వారా అనేక విజయాలు సాధించాం. అలాంటి వారి నుండి వెన్నుపోటు నొప్పితో బాధపడుతూ హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా నయం కాని తన జబ్బును పిఎంసి ఛానల్ ద్వారా ధ్యానం నేర్చుకుని అతి స్వల్ప కాలంలోనే ధ్యానంతో స్వస్థత చేకూర్చుకున్న ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాం. ఆయనే పైడిమడుగు గ్రామస్తుడు లక్ష్మణ్. నిరుపేద కుటుంబంలో పుట్టిన ఈయనకి ఇద్దరు పిల్లలు మానసిక వికలాంగులు. వారిని పోషించుకోవడానికి రైస్ మిల్లులో కూలీలుగా పనిచేస్తూ వచ్చే కూలి డబ్బులతో జీవితం వెళ్లదీస్తున్న ఈయనకు అనుకోకుండా వెన్నెముకకు సంబంధించిన అనారోగ్యం సోకి డాక్టర్ల చుట్టూ తిరుగుతూ విసిగిపోయిన సమయంలో ధ్యానం సర్వరోగ నివారిణి అనే పత్రీజీ జ్ఞాన సందేశాలు పిఎంసిలో కనిపించడంతో పత్రీజీ చెప్పిన మాటలను ఆచరిస్తూ ధ్యానం ప్రారంభించారు. అలా నలభై రోజుల్లో వెన్నెముక నొప్పి నుంచి పూర్తిగా కోలుకున్నారు. ధ్యానం యొక్క మహిమను తెలుసుకున్న లక్ష్మణ్ గారు ఇంటిలో వారందరికీ ధ్యానం నేర్పించి సంపూర్ణ శాకాహారులుగా మారారు. అంతేకాదు, తాను పుట్టింది ధ్యానం కోసమే, ఆధ్యాత్మిక మార్గంలో సత్యమార్గంలో జీవించడం కోసమే అనే సత్యం తెలుసుకుని బిడ్డల కోసం దాచిన డబ్బుతో పిరమిడ్ కట్టి ప్రతినిత్యం ధ్యానం నేర్పిస్తూ ఎంతో అద్భుతంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లక్ష్మణ్ గారి జీవితం ధ్యానంతో సంపూర్ణ ఆరోగ్యాన్ని తిరిగి పొందవచ్చు అనడానికి ఒక గొప్ప ఉదాహరణ. ధ్యానంతో ఎలాంటి జబ్బులైనా నయం చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా అనే సత్యాన్ని తెలియజేసి కొన్ని లక్షల మందికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించిన పిఎంసికి ఇవే మా కృతజ్ఞతలు. జయహో పిఎంసి, జయహో పత్రీజీ, జయ జయహో పితామహ పత్రీజీ.